Telugu చిత్ర పరిశ్రమలో మరి ఆవిడ యాంకర్గా నటించారు, అలాగే యాక్ట్రెస్గా నటించారు. మరి అన్ని విధాలుగా కూడా ఇప్పుడు చాలా కాలం తర్వాత మళ్ళీ ప్రజల ముందుకు వచ్చారు. మరి చిరస్థాయిగా నిలిపోతున్నారు. ఉదయ్ భాను గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, చాలా మిస్ అవుతున్నారు మేము. మరి బుల్లి తెర కానీ పెద్ద తెర కానీ చాలా మిస్ అవుతున్నారు. సో ఇంత గ్యాప్ కారణం ఏంటి అంటే యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశారు, పిల్లలతో మేమైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. సో కొంచెం గ్యాప్ వచ్చింది, మళ్ళీ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
నేను చేస్తూనే ఉన్నాను, గ్యాప్ ఏం లేదు. నా వైపు ఏదైనా అవకాశం వస్తే చేస్తున్నాను, వచ్చిన వరకు చేస్తున్నానండి, అంతే.
అంటే బుల్లితెర మీద ఇప్పుడు యాంకరింగ్ మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు సీరియల్స్లో నటించే అవకాశం ఉందా, సినిమాల్లో నటించే అవకాశం ఉందా?
అసలు చేయనండి. సీరియల్స్ చేసే ఓపిక టైం నాకు లేదు. సీరియల్స్ అసలు చేయనండి.
ఓకే, సినిమాలు.
సీరియల్స్ వస్తూనే ఉంటాయి ఆపర్చునిటీస్, బట్ సీరియల్స్ చేయడానికి చాలామంది తెలుగు అమ్మాయిలు పాపం చాలా అందంగా ఉన్నారు. సీరియల్స్లో కూడా ఎంత అన్యాయం అంటే ఒక్క తెలుగు అమ్మాయి కూడా హీరోయిన్ ఉండదు. మీరు చూడండి, ఒక్క తెలుగు అమ్మాయి లేదు. అందరూ కన్నడ ఉండొచ్చు, మనం అందరం భారతీయులమే, కానీ మన నేల మీద పుట్టి మన నేల మీద వికసించినటువంటి అందమైన టాలెంట్స్ కన్నీళ్ళు పెట్టుకోవడం, ఏడవడం, నేను ఎన్నిసార్లు ఓదార్చాను ఎంతమంది బిడ్డలను. మన తెలుగు పిల్లలకి అవకాశం వస్తే చాలా సంతోషం అండి. చాలామంది అందమైన, నీలాంటి అందమైన అమ్మాయిలు ఉన్నారు, <laughs> కానీ వాళ్ళు పాపం హీరోయిన్స్గా కాదు, చిన్న చిన్న క్యారెక్టర్స్ వేస్తున్నారు. తెలుగు అమ్మాయిలు హీరోయిన్ అవ్వాలి, ఈవెన్ తెలుగు సినిమాల్లో కూడా హీరోయిన్స్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఓకే, పెద్ద తెర మీద కూడా హీరోయిన్స్ మన తెలుగు వాళ్ళు కూడా చాలా తక్కువ.
కొంచెం ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం వస్తున్నారు, బట్ ఇంకా మన దర్శకులు, నిర్మాతలు కొంచెం ఆలోచించి మన టాలెంట్స్ని కొంచెం వెనక్కి తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాజరాజ అదే రవితేజ అదే మన రాజశేఖర సాంగ్లో బాగా నటించారు.
రాజశేఖర
ఆ డ్యాన్స్ మిస్ అవుతున్నాము, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. తెలుగు చాలా చక్కగా ఉంది.
టాలెంట్ పుష్కలంగా ఉందిరా మన దగ్గర. నువ్వు డాన్స్ అంటే డాన్స్, అదేంటి ఏదైనా ప్రజలకు సంబంధించిందైనా సరే, entertainment సంబంధించిందైనా ఏదైనా చేయగలిగే సత్తా ఉంది. కానీ they choose, నేను చెప్పాను కదా ఇంతకుముందు కూడా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, there is a big syndicate that is stopping great talent. And కొంతమంది గుప్పిట్లో ఉంది. మన తెలుగు హీరోస్ కూడా, మన డైరెక్టర్స్ కూడా, మన ప్రొడ్యూసర్స్ కూడా డెఫినెట్గా ఆలోచించాలి. ఎందుకంటే మేమందరం ఇంకా బతికే ఉన్నాం. ఓకే,
మేడం, సిండికేట్ అని పెద్ద వర్డే యూజ్ చేశారు, కానీ దీని మీద విమర్శలు వెల్లువెత్తుతున్నాయి మీ మీద.
అవి ఎత్తనివ్వండి. That is the truth, that is the truth.